హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. మీరు తమ్నేల్ మీరు చూసినట్లే అన్నీ మట్టిల్లలే. అత్యంత ఎత్తైన కొండల మధ్య ఉన్నటువంటి గ్రామం ఎగువ వజ్జేగూడ అండి. ఈరోజైతే నేను వెళ్ళడం జరిగింది. మీరు చూసినట్లే రహదారి లేని గ్రామం అండి ఈ గ్రామము. ఈ గ్రామానికి రెండే రెండు వీధులు ఉంటాయండి. ఈ ఒక్క వీధి కూడాను వీధి రోడ్డు లేదండి, మొత్తం మట్టి రోడ్డే, అంటే రాళ్ళతో పేర్చుకున్న రోడ్డేనండి. వర్షం వస్తే ఇంకా ఆ రోడ్ల మీద ఆ వీధి మధ్యనే పారుతూ ఉంటుంది. చూడండి ఇల్లులు ఏ విధంగా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. ఇగో ఇదండి మట్టి ఇల్లు, ఈ విధంగా అయితే ఉంటుంది. పైన రేకు ఇల్లు ఉంటుంది, అంటే రేకు వేసి ఉంటుంది, కింద మట్టి ఇల్లు ఉంటుంది. మ్యాక్సిమం ఆల్మోస్ట్ మీరు చూడగలిగితే రోడ్డు అస్సలు లేదండి. ఈ గ్రామానికి చేరుకోవటానికి రోడ్డు అయితే లేదు. ఇలా మన ముందు బడ్డ అయితే కనబడుతుంది, కానీ అది వాడకంలో లేదనుకుంటానండి. స్టార్టింగ్లో అయితే వాటర్ ట్యాంక్ ఉంది, అక్కడే వాటర్ వస్తుందండి. అది కూడాను సెమ్మ నీరే, అదే వాడుతూ ఉంటారు. నేను వీడియో తీస్తున్నప్పుడు పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. వ్యూ అయితే చూడండి, వజ్జిగూడ వ్యూ, కొండల మధ్య చుట్టూ అడవులాగే ఉంటుంది. ఇవన్నీ కొండలేనండి, అంటే పొడు వ్యవసాయం చేస్తూ ఉంటారు. పిల్లలు చూడండి చక్కగా ఆడుకుంటున్నారు. వీళ్ళకంటూ గ్రౌండ్ లేదు, ప్లేస్ లేదు. ఇంకా చిన్నపిల్లలు కదా, ఇక్కడే ఆడుకుంటున్నారు. ఇంకా చాలా చక్కగా వీడియో తీస్తుంటే వాళ్ళు నా వైపు చూస్తున్నారు. చూడండి, నేనైతే ఇంకా గ్రామాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తూ ఉన్నాను. ఈ గ్రామాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి గల కారణం ఏంటంటే ఈ గ్రామం ఇంకా డెవలప్ అవ్వాల్సి ఉన్నదండి. ప్రభుత్వాల దృష్టికి వెళ్తే ఈ గ్రామాన్నైనా సీసీ రోడ్డు లేదా సరైన ఏదైనా సదుపాయాలు కల్పిస్తారని వీడియో తీస్తూ ఉన్నానని, కాబట్టి గ్రామస్తులు అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. ఈ ఎగువ ఉజ్జగూడ గ్రామం నలభై గడుపులు ఉండొచ్చు లేదా ముప్పై గడుపులు ఉండొచ్చండి. సుమారుగా నూట ముప్పై లేదా నూట యాభై మంది జనాభా అయితే ఉండొచ్చండి. వీరు వచ్చేసి ఎస్టీ సవర తెగకు చెందినవారండి. ఇంకా మా అన్నగారి సహాయంతో ఈ గ్రామాన్ని అయితే నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనం డెవలప్ చేయాల్సి ఉంటుందండి గ్రామం అయితే. కొండ అంచున ఇదైతే మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ పైన పందిరేస్తున్నది కదండి, ఇదైతే అక్షరబ్రహ్మ యొక్క మందిరం అండి. శ్రీ శ్రీ అక్షరబ్రహ్మ సామూహిక మందిరం. ఇదైతే వాళ్ళ భాషలో రాసుకున్నారు. ఎగువ వజ్జగూడ, సీతంపేట, పార్వతీపురం మన్యం జిల్లా. ఈ యువతలో వచ్చేసి అది అక్షరబ్రహ్మ అక్షరాలండి, అంటే భాషలోని బా అది పదాలు అయితే ఉన్నాయండి. నేను లోపల నేను చూపించే ప్రయత్నం చేశాను, కానీ వెళ్ళటానికి నేను ధైర్యం చేయలేకపోయాను, కాబట్టి లోపల వెళ్ళలేదు. మొత్తం అక్షరాలతో నిండి ఉన్నాయండి. మరి వాళ్ళ ఆరదాలు మనకు తెలియవు, పక్కన రాసున్నాయి కానీ కంప్లీట్గా చదవలేదు.
ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా మనం చూడండి, మొత్తం పైన రేకిళ్ళు, మొత్తం మట్టి గోడ అండి. వర్షానికి ఒకవేళ గట్టి గాలి వేసినా కానీ అది పడిపోయే అవకాశం ఉంటుంది. కర్రలతో సహాయంతో వాళ్ళైతే గుడిసెల్లాగా కట్టుకున్నారు. ఒకవైపు కొంతమంది సిమెంట్ గోడలు, ఒకవైపు ఈ మట్టి గోడలేనండి. ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయిందండి, మాడబద్దల సీజను. అంటే ఇవన్నీ పచ్చడి చేసుకుంటారు, పచ్చడి చేస్తారు. ఇవన్నీ ఈ విధంగా బద్దలేసి ఆరబెడతా ఉన్నారు కదా. పక్కన తాండ్ర ఉంది. సీజన్ అయితే స్టార్ట్ అయింది, కానీ అంతంతగా అంతంత మాత్రమేనండి, ఇంకా కంప్లీట్గా స్టార్ట్ అవ్వలేదు. తినొచ్చేసి తమ్ముడవుతాను, వంట చేస్తున్నాడు. అదే క్యాష్యూ అంటే మనకి జీడిపప్పు వండుతూ ఉన్నాడు. ఇంకో వీధికి వచ్చామండి, ఇది మరొక వీధి. ఇంకా ఫస్ట్ నుండి ఆ వీధి నుండి వచ్చాం కదా, ఇది రెండో వీధి అనమాట. ఇది రెండు వీధులే ఉంటాయి. చూడండి, ఎక్కడ నేను మీకు చెప్పినట్లు హౌసి హౌసింగ్ అయితే వచ్చాయండి, కానీ వీళ్ళు బిల్లులు అవ్వలేదని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రభుత్వాలైనా గుర్తించి సకాలంలో బిల్లులు చేయాలని కోరుతూ ఉన్నామండి. ఇంకా డెవలప్ అవ్వాలండి ఎగువ వజ్జేగూడ గ్రామం. ప్రభుత్వాలైనా దృష్టి సారించండి, వీళ్ళు సరైన రోడ్డు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి. వీళ్ళకి అంటే రెండు మూడు ఇల్లులే ఉన్నాయండి స్లాబ్ ఇల్లు, మిగతావన్నీ రేకులు ఉన్నాయి, మట్టిళ్ళే ఉన్నాయండి. వీళ్ళు సర సరైన సదుపాయాలు అయితే లేవండి. ఇదిగోండి, ఇది మట్టి ఇల్లు చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఇల్లులు ఉన్నాయండి. అంటే నేను ఎక్స్ప్లోర్ చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రభుత్వాల మీదకి రావండి, ఇంత ఎత్తైన కొండల మధ్య రారు. ఓట్ల టైం మాత్రమే వస్తారు తప్ప గ్రామాన్ని అయితే దర్శించరు. ఏ ఏ అవసరాలు ఉన్నాయన్నది వీళ్ళు పట్టించుకోరు. మళ్ళీ ఇంకో స్లాబ్ పైకి వెళ్ళి నేను మీకు గ్రామాన్ని అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. పైకి వచ్చినప్పుడు మాడి బద్దలు అయితే మళ్ళీ కనిపించాయి. చూడండి, గ్రామం యొక్క వ్యూ అయితే ఇది. చుట్టూ కొండలే, స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం అయితే ఉంది. పొల్యూషన్ లేని గ్రామం అండి. నిజంగా ఎంత చక్కగా ఉందో కదా, చుట్టూ అడవిలాగే ఉంటుంది. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఈవినింగ్ వచ్చేసరికి మనకి గ చలేస్తుంది, అంత బాగా ఉంటుంది అక్కడ. ఎండ ఎంత ఎండాకాలమైనా సాయంకాలం గాలి వేస్తూ ఉంటుంది, అంటే రోజంతా వీస్తూ ఉంటుంది. కానీ సాయంకాలం వచ్చేసరికి మనకి చలేస్తుంది, అంత బాగుంటుంది. ఎత్తైగా ఎత్తైన ప్రదేశం కదా.
నిజంగా చూడండి, చుట్టూ కొండలే, అడవులాగే ఉంటుంది. కొన్నిసార్లు విషపాములు వస్తూ ఉంటాయి అంటారు కానీ రావండి. ఏవో ఒకటి రెండు పాములు అయితే రావచ్చేమో. చూడండి ఏ విధంగా ఉన్నాయి గ్రామం అయితే. ఏమాత్రం రోడ్లు లేవు, మొత్తం రాళ్ళే. నిజంగా వీళ్ళు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలంటే కష్టపడనక్కర్లేదు అనుకుంటాను రాళ్ళు. ఆ విధంగా అయితే ఉంది చూడండి, మొత్తం మట్టి రాళ్ళు ఈ గ్రామం అయితే నిండి ఉన్నది. చల్లగా ఉండటానికి కోసం వీలైతే పందిరి వేసుకున్నారు అనుకుంటాను. చూడండి బళ్ళు అయితే ఈ విధంగా పార్కింగ్ చేసుకుంటారు. వీళ్ళకంటూ ఒక రోడ్డు అయితే లేదండి. చూడండి రోడ్డు అంటే మనకి దారి కనిపిస్తూ ఉంది కదా, ఇది మట్టి రోడ్డు అన్నట్టు. ఫ్రంట్ అయితే మనకి వాటర్ ట్యాంక్ అయితే ఉంది. ఇదే ట్యాంక్ వాటర్ తాగుతారు వీళ్ళు. గ్రామం మొత్తానికి ఇది ఒక ఇల్లు మాత్రమే, రెండు ఇళ్ళు మాత్రమే ఈ పక్క పక్కన ఉన్నాయి కదండి, ప్యాస్టింగ్ అయ్యింది. ఈ ఇంట్లోనే శుభకార్యం అయితే తొమ్మిదో తారీఖు జరుగుతూ ఉంది. అందరు రావాలని కోరుతూ ఉన్నాం.
Audio Jungle.